వెనక్కి రండి అందరూ ఆగండి.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దుర్దేన పరిషించామి అమృతమ అందులో పట్టండి. ఆరాధనార్థం ఓం బ్రాహ్మణోపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి సమ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం. జై బోల్ గణేష్ మహారాజ్ కి. ఓం సహస్రాక్ష సహస్రపాదో సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట పురుష ఏవేదగో సర్వం ఉదామృతత్వశోహతి శతమానం భవతి శతాయు పురుషస్య ఆయుష్యేవేంద్రియే.
కొంచెం క్యాలరీలనే కరుగుతాయా?
డోన్ డోన్
మరి పొద్దున వర్కౌట్ చేయలేదు కాసేపట్ల కొంచెం చెమటన్నా వస్తుంది కదా.
మంచి ఆడికి పోతుంది, ఆడికి పోలేదు, 16 దోలుతాము.
మీరు మరి ఫోటోల కోసం చేసేవాటి నాకు అట్లా నచ్చదు, ఫోటోల కోసం చేయడం.
మనకు తెలుసు అది. కోసం చేసేవాళ్ళు ఒక కేటేసిపోతారు దగ్గర చూసిందాము ఈ మధ్యలో.
బాగా చేస్తున్నా, కరెక్ట్గా చేస్తున్నా.
బాగా చేస్తున్నాడు సార్. కరెక్ట్ చేస్తున్నాడు సార్.
మన లెక్క మనకే ఉంటుంది కదా.
ఉపాధి కూలీ కంటే బాగా చేస్తున్నాను.
అవును సార్, అవును సార్, Correct sir.
కరెక్టే మరి.
నాకు 300 రూపాయలు ఏంటి ఫస్ట్.
ఇస్తారు సార్.
ఏ మమ్మల్ని అడగకూడదే, పిల్లలు అడగాలి నువ్వు.
మీకు దుమ్ము పడుతుంది స్వామి.
వాళ్ళు చూడండి అబ్బా, వంకుని పోయే వాళ్ళు నేర్చుకునండి, బాగా చేసినట్టు ఏమని సారు.
నేర్చుకోండి నేర్చుకోండి సార్, నేర్చుకోండి అంతా.
బాగా చేస్తున్నా లేదు చెప్పండి మీరు.
ఏ బాగా చేస్తున్నారు సార్.
ప్రజల్లో మంచి అట్లే చేసేది, హోటల్ దిగమంటే అట్లే పోతుంది రోడ్డు.
మెల్లగా మెల్లగా సార్.
నాకు ఎమ్మెల్యే గిరిపోయినా మేస్త్రి పని చేసి బతికేస్తాను. చాలు చాలు.
చేతాయి చేతాయి అది లేదు లేదు, సరిపోతుంది. లంప బాగలేదు అది. ఏం చెప్పి.
ఉండాలని దేవుని కోరుకున్నా. గట్టిగా క్లాప్స్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పైకి రండి.
హలో.
ఈయన.
హరిద్రాపీత సంయుక్తం సర్వాభరణభూషితం సర్వాలంకార ముఖ్యాహి దేవత్వం ప్రతిగృహ్యతాం.
పెద్దతుంబలం గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడానికి వచ్చాను. ఊరు మొదట్లోనే కొత్తగా ఓ రోడ్డు నిర్మిస్తా ఉన్నాం. సుమారుగా 15 లక్షల రూపాయలతో 2 రోడ్లు నిర్మిస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ హై స్కూలుకు సంబంధించిన ప్రధానమంత్రి శ్రీ అనే పథకం, అంటే ఉన్నటువంటి హై స్కూళ్ళని అప్గ్రేడ్ చేయడము, అదనంగా వసతులు కల్పించడం. 3 రూములు, ఒకటి కంప్యూటర్ రూము, 2 క్లాస్ రూమ్స్ నేరుగా ప్రధానమంత్రి పథకం కింద ఇక్కడ అప్లై చేస్తే వచ్చినాయి. ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా చాలా స్కూళ్ళకి నిధులు వచ్చినాయి. మా ఆదోని నియోజకవర్గంలో 30 స్కూళ్ళకు అప్లై చేస్తే ఎప్పుడో సంవత్సరం కిందట, ఇప్పుడు దానికి 4టికి మాత్రం అనుమతులు వచ్చినాయి. ఈ బిల్డింగ్కి, ఈ స్కూల్ బిల్డింగ్కి 60 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి అదనపు గదులు కడతా ఉన్నాం. నేను ఎంఈఓ గారిని అడుగుతా ఉన్నాను, అలాగే మిగతా వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను. విద్యాశాఖ అధికారులు దయచేసి అన్ని స్కూళ్ళకు, మిగతా 30 స్కూళ్లకు ప్రపోజల్స్ తయారు చేయండి. నెక్స్ట్ సెట్లో ఇంకొక సంవత్సరానికి మళ్ళీ కూడా ప్రధానమంత్రి దగ్గర నుంచి నిధులు వచ్చే అవకాశం ఉంది. ఈసారి 4 స్కూళ్లకు కాకుండా 30 స్కూళ్లకు ఎలా తేవాలా అనేది నేను ప్రయత్నం చేస్తానని రిక్వెస్ట్ చేశాను. తప్పనిసరిగా ఆ విధంగా ప్రయత్నాలు చేసి ఆదోని మండలంలో ఉన్నటువంటి 30 హై స్కూళ్ళు కూడా మంచి వసతులు ఉండేలాగా, అవసరమైనటువంటి రూములు, క్లాస్ రూమ్స్ అన్నీ ఉండేలాగా ప్రయత్నం చేసి సాధించుకుంటామనే నమ్మకం మనకుంది. అదేవిధంగా మన అవసరమైనటువంటి టీచర్లు, విద్యా వాలంటీర్ల సమస్య కూడా కనపడతా ఉంది. ఇక్కడ పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, టీచర్ల సంఖ్య తక్కువగా ఉంది. దీన్ని సరిచేయడానికి కూడా ప్రపోజల్స్ రెడీ చేసుకుంటాను. ఈ నెలాఖరిలో అసెంబ్లీ ఉంటుంది, ముఖ్యమంత్రి గారిని కలుస్తాను. అత్యధికంగా డిమాండు కర్నూలు జిల్లాలో ఉంది, మరీ ముఖ్యంగా పశ్చిమ మండలాల్లో ఉంది. నా ఇంట్రెస్ట్ ముఖ్యంగా ఆదోనిలో ఉంది. సో ఆదోనిలో అత్యధికంగా విద్యా వాలంటీర్లను పెట్టుకొని మన బిడ్డలకు బ్రహ్మాండమైన చదువు చెప్పించుకోవాలనే కోరిక ఉంది నాకు. తప్పనిసరిగా ఈ విషయంలో కూడా సాధించుకుంటామనే నమ్మకం ఉంది.